45 బంతుల్లోనే సెంచరీ, కట్‌చేస్తే తగ్గేదేలే అంటూ బీసీసీఐకి స్ట్రాంగ్ వార్నింగ్. దేశీయ క్రికెట్లో ఓ మ్యాచ్, ఓ ఇన్నింగ్స్, ఓ సెలబ్రేషన్ ఒక్కసారిగా దేశం మొత్తం దృష్టిని తన వైపు తిప్పుకున్నాయి. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ 2025 ఫైనల్లో జార్ఖండ్ తరపున ఆడిన Ishan Kishan ప్రదర్శన ఇప్పుడు క్రికెట్ అభిమానుల మధ్య హాట్ టాపిక్గా మారింది. హర్యానాతో జరిగిన ఈ హై వోల్టేజ్ ఫైనల్లో Ishan Kishan చేసిన బ్యాటింగ్ చూసిన వాళ్లకు ఒక్క మాటే వచ్చింది, ఇది డొమెస్టిక్ క్రికెట్ కాదు, ఇంటర్నేషనల్ క్లాస్ ఇన్నింగ్స్. కేవలం 45 బంతుల్లోనే సెంచరీ సాధించడం అంటే మాటలు కాదు, అంతకన్నా ఎక్కువగా అందరి దృష్టిని ఆకర్షించింది. సెంచరీ తర్వాత చేసిన సెలబ్రేషన్, అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 సినిమాలోని ఐకానిక్ స్టైల్లో తగ్గేదేలే అంటూ ఇషాన్ చేసిన సెలబ్రేషన్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ముందుగా ఈ మ్యాచ్ నేపథ్యం గురించి మాట్లాడుకుందాం. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ అంటే భారతదేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన T20 domestic tournament. ఈ టోర్నమెంట్లో నిలకడగా రాణించిన ఆటగాళ్లకే ఐపీఎల్ జాతీయ జట్టులో అవకాశాలు వస్తాయి. అలాంటి టోర్నమెంట్ ఫైనల్లో అది ఒత్తిడి ఎక్కువగా ఉండే మ్యాచ్లో కూడా Ishan Kishan ఈ స్థాయిలో ఆడటం అంటే చిన్న విషయం కాదు. హర్యానా బలమైన బౌలింగ్ యూనిట్లో ఫైనల్కు చేరుకుంది. కానీ ఈశాన్ కిషన్కు అవన్నీ పెద్దగా పట్టించుకున్నట్లు కనిపించడం లేదు. మొదటి ఓవర్ నుంచే అటాక్ మొదలుపెట్టారు. ఫీల్డ్ ఎలా ఉన్నా, బౌలర్ ఎవరైనా కూడా తన షాట్స్తో స్టేడియాన్ని ఉర్రూతలగించాడు. ఇక ఈశాన్ బ్యాటింగ్లో కనిపించిన ముఖ్యమైన అంశం ఆత్మవిశ్వాసం. అతని షాట్స్లో ఎలాంటి సందేహం లేదు. ఫుట్వర్క్ క్లియర్గా ఉంది, టైమింగ్ అద్భుతంగా ఉంది. Cover drive, full shot, sweep, reverse sweep కూడా అన్ని సహజంగా వచ్చాయి. ముఖ్యంగా ఒక చేత్తో కొట్టిన సిక్సర్లు అభిమానులను ఫిదా చేశాయి. 45 బంతుల్లో సెంచరీ అంటే ఇది కేవలం హిట్టింగ్ మాత్రమే కాదు, బౌలర్లపై పూర్తి ఆధిపత్యం సాధించినట్లు. హర్యానా బౌలర్ లైన్ మార్చారు, లెంత్ మార్చారు, స్లో బంతులు వేశారు. కానీ ఈశాన్ ఎక్కడా తగ్గలేదు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. Ishan Kishan కొంతకాలంగా జాతీయ జట్టుకు దూరంగా ఉన్నాడు. ఫిట్నెస్, ఫామ్, సెలక్షన్ విషయంలో అతనిపై చర్చలు జరిగాయి. కొంతమంది విమర్శలు కూడా చేశారు. కానీ ఇన్నింగ్స్ ద్వారా ఇషాన్ ఒక విషయం స్పష్టంగా చెప్పాడు, నేను రెడీగా ఉన్నాను. సెంచరీ పూర్తి చేసిన తర్వాత అతను చేసిన సెలబ్రేషన్ దీనికి ప్రతీక. 100 పరుగులు పూర్తి కాగానే ఈశాన్ తన బ్యాట్ను పక్కన పెట్టాడు. ప్రేక్షకుల వైపు చూసి పుష్ప 2 సినిమాలో అల్లు అర్జున్ చేసిన స్టైల్లో తగ్గేదేలే అంటూ సెలబ్రేట్ చేశాడు. ఇది కేవలం సినిమా స్టైల్ కాదు, ఇది ఒక సందేశం. ఈ సెలబ్రేషన్ అర్థం ఏంటి? ఇది విమర్శలకు సమాధానం, ఇది సెలెక్టర్లకు ఒక సంకేతం, ఇది బీసీసీఐకి ఒక స్ట్రాంగ్ వార్నింగ్. నేను తగ్గలేదు, తగ్గే ప్రసక్తే లేదు అని ఈశాన్ తన బ్యాటింగ్తోనే కాదు, తన బాడీ లాంగ్వేజ్తోనే చెప్పాడు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడానికి కారణం కూడా ఇదే. అభిమానులు దీనిని కేవలం సెలబ్రేషన్గా చూడలేదు, ఒక కంబ్యాక్ స్టేట్మెంట్గా చూశారు. Ishan Kishan కెరీర్ను ఒకసారి గుర్తు చేసుకుందాం. చిన్న వయసులోనే భారత జట్టులోకి వచ్చాడు. వన్డేలో డబుల్ సెంచరీ సాధించిన అరుదైన భారత బ్యాటర్లో ఒకడు. టీ20లో అగ్రెసివ్ ఓపెనర్గా పేరు సాధించాడు.
ఇక ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున కీలక ఇన్నింగ్స్ ఆడాడు. కానీ అంతే వేగంగా విమర్శలు కూడా వచ్చాయి. ఫామ్ పడిపోయిందని, డిసిప్లిన్ లేదని, ఫోకస్ తగ్గిందని కమెంట్స్ వచ్చాయి. కొంతకాలం జట్టుకు దూరంగా ఉండాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితిలో చాలా మంది ఆటగాళ్లు మానసికంగా కుంగిపోతారు. కానీ ఈశాన్ అలా కాలేదు. డొమెస్టిక్ క్రికెట్ను తన స్టేజ్గా మార్చుకున్నాడు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ ఫైనల్ లాంటి పెద్ద మ్యాచ్లో సెంచరీ కొట్టి తన సత్తా చూపించాడు. ఇప్పుడు ప్రశ్న, ఈ ఇన్నింగ్స్ తర్వాత ఏమవుతుంది? క్రికెట్లో సెలక్షన్ పూర్తిగా ప్రదర్శనల మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఇన్నింగ్స్ సెలెక్టర్ల కళ్ళ ముందుకు తప్పకుండా పడుతుంది. ముఖ్యంగా T20 ఫార్మాట్లో ఇలాంటి అగ్రెసివ్ బ్యాటర్ భారత్కు అవసరం. Ishan Kishan చూపించిన అప్రోచ్, స్ట్రైక్ రేట్, ఒత్తిడిలో ఆడిన విధానం ఇవన్నీ కూడా అతన్ని మళ్లీ జాతీయ జట్టు రేస్లోకి తీసుకొస్తాయి. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. ఈశాన్ కేవలం బ్యాటింగ్తోనే కాదు, తన వ్యక్తిత్వంతో కూడా అభిమానులను ఆకట్టుకుంటున్నాడు. సెలబ్రేషన్స్, ఎనర్జీ, ఫీల్డ్లో చూపించే అగ్రెషన్ ఇవన్నీ కూడా టీంకు బూస్ట్నిస్తాయి. పుష్ప 2 సెలబ్రేషన్ కూడా ఇలాంటిదే. అది ఎవరికీ అవమానం కాదు, అది ఆత్మవిశ్వాసానికి చిహ్నం. చివరగా చెప్పాలంటే సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ ఫైనల్లో Ishan Kishan చేసిన 45 బంతుల్లో సెంచరీ కేవలం ఒక రికార్డు కాదు, అది ఒక రిమైండర్, అది ఒక హెచ్చరిక, ఒక స్టేట్మెంట్. నేను ఇంకా ఇక్కడే ఉన్నాను, నా ఆట తగ్గలేదు, తగ్గేదేలే. Ishan Kishan బ్యాట్ మాట్లాడితే క్రికెట్ ప్రపంచం వినక తప్పదు.